నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. విధి చిన్నచూపు చూడడంతో అయిన వారంటూ ఎవరూ లేక వీధుల పాలై భిక్షాటన చేసుకుంటూ ఏకాకుల్లా మారిన అనాథులను అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం ద్వారా చేరదీసి వారి బాగోగులు చూసుకుంటున్నాడు ఆ పరమేశ్వరుడు. వారికి నిరంతరం తోడుగా ఉండేందుకు ఈ పుణ్య ప్రదేశంలోనే శ్రీ సోమనాథేశ్వర స్వామిగా కొలువై నిత్య పూజలు అందుకుంటున్నాడు. దీనుల సేవే దేవుని సేవ అని తలచిన భక్తులు ఈ పుణ్య ప్రదేశానికి వచ్చి వారి పెద్దలు తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయిన కుటుంబ సభ్యుల వర్ధంతి రోజుల్లో ఇక్కడ సేదతీరుతున్న అభాగ్యులకు స్వయంగా అన్నదానం చేస్తూ వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చుతున్నారు. అలా సరోజ రామకృష్ణ అనే మానవతామూర్తి తన భర్తగారి జ్ఞాపకార్థం నిర్భాగ్యుల ఆకలి తీర్చారు.
శరణార్థుల సేవే సాయిబాబా సేవ అని భావించిన మానవ మహనీయురాలైన సరోజా రామకృష్ణ గారు అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి విచ్చేసి నా అంటూ ఎవరూ లేని ఈ నిర్భాగ్యులకు అండగా నిలబడ్డారు. హైదరాబాద్ అత్తాపూర్ నుండి వారి కుటుంబ సభ్యులతో కలిసి విచ్చేసిన ఈ సేవామూర్తి ముందుగా శ్రీ సోమనాథేశ్వరుణ్ణి దర్శించుకోగా అర్చకులచే వారి గోత్రమైన కౌండిన్య గోత్రంపై పూజలు చేయించుకుని పరమేశ్వరుని పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులయ్యారు. అనంతరం ఈ నిర్భాగ్యుల ఆకలి తీర్చడంలో భాగంగా వారి భర్తగారైన కీర్తిశేషులు నుంత రామకృష్ణ గారి వర్ధంతి సందర్భంగా శ్రీ షిరిడీ సాయినాథుని పేరుపై జీవితకాలం అన్నదానం కోసం తగిన విరాళాన్ని, అలాగే కుమారుడైన కీర్తిశేషులు రవికుమార్ గారి జ్ఞాపకార్థం విలువైన సాయం చేసి వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చి పరమేశ్వరుని పరిపూర్ణ కరుణాకటాక్షాలు పొందారు. షిరిడీ సాయిబాబా వారి ఆజ్ఞ మేరకు దీనులకు దుఃఖితులకు సేవ చేయడం అదృష్టమని సేవామూర్తి సరోజా రామకృష్ణ గారు అన్నారు.
నా పేరు సరోజ రామకృష్ణ, హైదరాబాద్ నుంచి వచ్చాము. షిరిడి సాయి ఆజ్ఞ ప్రకారము దీనులకి దుఃఖితులకి సేవ చేయమని చెప్పారు. దాని నుంచి ఇక్కడ వచ్చి ఇక్కడ చాలా బాగా అన్నదానం అయి చేస్తున్నందుకు ఇక్కడ వచ్చి డొనేషన్ ఇచ్చాను. ఈ వీళ్ళందరినీ చాలా చక్కగా చూసుకుంటున్నారు, సేవాభావం బాగా ఉన్నది. అందుకే తృప్తిగా మేము సమర్పించుకున్నాం అన్నదానాన్ని.
ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో ఇతరులకు సేవ చేయాలనే మీలాంటి మానవ దేవుళ్ల సహకారంతో నేడు వందలాది మంది అనాథుల పాలిట ఆపద్బాంధవ నిలయమైంది అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం. మీ కుటుంబ సభ్యుల వర్ధంతి కార్యక్రమం రోజున ఈ సేవాశ్రమానికి వచ్చి ఆబ్దికం పూజలు నిర్వహించుకుని దిక్కు మొక్కు లేని ఈ అభాగ్యులకు వారి పేరుపై అన్నదానం చేసి పెద్దల దీవెనలను సంపూర్ణంగా పొందండి.